మంచి స్పేషియస్గా ఉన్న ఇల్లు అయితే చూపించిపోతున్నారు ఈరోజు వీడియోలో నేను మీకు. 175 గజాల్లో కట్టారు, అంటే 3.6 సెంట్స్ అయితే రావడం జరుగుతుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్, చాలా మంచి లొకేషన్లో ఉన్నాయి. చుట్టూరు మనకి పీస్ఫుల్గా ఉంది ఏరియా మొత్తం అంతా. రెండు కూడా ఉన్నాయి సేల్కి, రెండు కూడా ఈస్ట్ ఫేసింగ్ ఇల్లులే, ఒకేలా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. వుడ్ వర్క్ కూడా టోటల్ కంప్లీట్ అయిపోయింది, వర్క్ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయినట్లే. సో లోపలికి వెళ్దాం, ఇల్లు ఎలా కట్టారు, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఏంటి, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో పదండి ఒకసారి లోపలికి అయితే వెళ్దాం. ఇప్పుడు మనం ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన మెయిన్ గేట్ తీసుకుని లోపలికి అయితే వెళ్తున్నాము. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్, ఇది మొత్తం అంతా కూడా ఒక కారు పడుతుంది ఈజీగా. ఒక కారు మాత్రమే కాదు, మనకి ఇంకొక 3-4 బైక్స్ పెట్టుకునేంత ప్లేస్ అయితే ఇచ్చేసారు. పక్కన లెఫ్ట్ సైడ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో చూసారు కదా, ఆ పక్కన కూడా మనకి బైక్స్ అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. ఎల్ షేప్లో అయితే వచ్చింది పార్కింగ్ ఏరియా మొత్తం అంతాని. బాత్రూమ్ కూడా ఇచ్చారు మెట్ల ల్యాండింగ్ కింద. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా 10 x 16.5 సైజులో మనకి పెద్దగా కార్ పార్కింగ్ ఏరియా అయితే వచ్చింది. ఇంటి కొలతలు కూడా ఒకసారి చెప్తాను చూడండి. 30 అడుగులు వెడల్పు, 52 అడుగులు పొడవు అయితే ఉంటుంది. అండ్ ఉత్తరం పక్కన కూడా మనకి 3 feet 8 inches set back ఇచ్చారు. ఇలా ఇవ్వడం వల్ల ఫ్యూచర్లో మనం ఇంకొక ఫ్లోర్ వేసుకున్నా కూడా వెంటిలేషన్ అయితే ఉత్తరం పక్క నుంచి ఏ మాత్రం అయితే తగ్గదు. And main door total teak door ఇచ్చారు ఇక్కడ. ఇంకా ఫినిషింగ్ చేయలేదు ఫ్రెండ్స్, ఇంకా కొంచెం వర్క్ పెండింగ్లో ఉంది. ఇది టోటల్ కంప్లీట్ అయిపోయిందని చేద్దామని ఇది ఒక్క వర్కే పెండింగ్లో పెట్టారు. ఇది మొత్తం అంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది 10 x 16.5 సైజులో ఇది కూడా ఉంటుంది. కార్ పార్కింగ్ ఏరియా ఎంత ఉందో అంతే ఉంటుంది హాల్ కూడాని. అండ్ ఇది పార్టీషన్, ఇది హాల్కి డైనింగ్ ఏరియాకి సెంటర్లోని, అది టీవీ యూనిట్ అది. అండ్ టాప్లో ఇదంతా కూడా పిఓపి సీలింగ్ ఇది. సో ఒక 6 లైట్స్ అయితే వచ్చే సీలింగ్స్లోని. ఉత్తరం పక్కన కూడా గుమ్మం ఇచ్చేసారు. అండ్ ఇవంతా కూడా మనకి ఐడల్స్ పెట్టుకుంటాం కదా, డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి, అవన్నీ కూడా ప్లాట్ఫామ్స్, స్టోరేజ్ ఇదంతా కూడా ఇచ్చేసారు ఇక్కడ. సో ఒకసారి నేను మీకు ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ ఇల్లు వచ్చేసరికి కాకినాడ ఎఫ్కే పాలెంలో అయితే ఉండడం జరుగుతుంది. అండ్ మనకి టీవీ యూనిట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే టోటల్ అంతా గ్లాసీ ఫినిషింగ్ వచ్చింది. కింద 2 డ్రాయర్స్ అయితే ఇచ్చేసారు. సో టోటల్ అంతా కూడా ప్లెయిన్ గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది. సో డ్రాయర్స్ ఇవి బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది, బాగుంది. అండ్ సైడ్స్ ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చేసారు మనకి ఇక్కడ. ఉత్తరం పక్కన గుమ్మం ఇది. ఒకసారి తీసుకుని లోపలికి వెళ్దాం పదండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాము. ఈ ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా బొమ్మలు అట్లాంటివి పెట్టుకోవడం కోసం చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఇవి.
ఒకసారి డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్దాం పదండి. సో చూసారు కదా, ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది కూడా పెద్దగానే వచ్చింది. ఇది వచ్చేసరికి 10.5 × 10 8 సైజులో అయితే ఉంటుంది. ఒక సైడ్ వచ్చేసరికి డార్క్ కలర్ యూజ్ చేశారు, ఇంకొక సైడ్ వచ్చేసరికి లైట్ కలర్ అయితే యూజ్ చేశారు. సీలింగ్ కూడా మనకి వాల్ కలర్కి మ్యాచ్ అయ్యే విధంగా తీసుకున్నారు చూడండి, సీలింగ్లో కలర్స్ కూడాని. అండ్ విండో ఇచ్చారు ఈ పక్కన, నార్త్ సైడ్ 3 డోర్ విండో ఇచ్చారు. ఇది వాటర్ ఆఫ్ ఫ్రెండ్స్, ఇది ఓపెనబుల్ డోర్స్తో రావడం జరిగింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి చుట్టూరు పొలాలు ఇవన్నీ అవ్వడం వల్ల ఏంటంటే పీస్ఫుల్గా ఉంది మొత్తం అంతా కూడా. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. సో పదండి దీనికి ఇచ్చిన అడిషనల్ బాత్రూమ్ అయితే చూద్దాము. ఇల్లు మొత్తం అంతా కూడా 175 గజాలు అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇది 3.6 సెంట్స్ అయితే వస్తుంది సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే. ఇది 4 అడుగులు వెడల్పు ఉంటుంది, 5 అడుగులు పొడవుతో రావడం జరుగుతుంది. ట్యాప్స్ వచ్చేసరికి LNK company taps friends ఇవి, ఇదిగోండి. అండ్ ఈ కమోడ్ వచ్చేసరికి కోకో అయితే తీసుకున్నారు, ఇదిగోండి. సో టైల్స్ డిజైన్ ఇదంతా కూడా చూసుకోండి, ఒకసారి చూపిస్తున్నాను. వెంటిలేషన్ కూడా బాగానే ఉంది. సో ఓవరాల్గా మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది ఈ విధంగా అయితే ఉంది. పదండి ఒకసారి హాల్లోకి వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్, కిచెన్ అండ్ అట్లాగే పూజ రూమ్ ఇలా అన్నీ కూడా చూద్దాము. స్విచ్చెస్ వచ్చేసరికి ఈ పక్కన అయితే తీసుకున్నారు వీళ్ళు చూడండి. మనకి ఇలా డోర్ నుంచి ఎంటర్ అవగానే మనకి ఈజీగా ఉంటుంది స్విచ్చెస్ ఇవన్నీ ఆన్ చేసుకోవడం కోసం ఈ పక్కన ఇచ్చారు ఇలాగా. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతా డైనింగ్ ఏరియా కూడా పెద్దగానే వచ్చింది. 12 × 10 9 సైజ్ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. అండ్ మనకి ఆ పక్కన గుమ్మం ఇచ్చారు చూసారు కదా, దానికి స్ట్రైట్గానే మనకి ఈ పక్కన ఉత్తరం పక్కన కూడా గుమ్మం ఇచ్చేసారు. సో టోటల్ అంతా కూడా వాస్తు ప్రకారం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వాస్తులో ఎక్కడ కూడా లోపం అయితే ఉండదు, పక్కా వాస్తు ప్రకారం అయితే ఉంటుంది. అండ్ డైనింగ్ ఏరియా దగ్గర మనకి క్రాకరీ యూనిట్ కూడా ఇచ్చేసారు గ్లాస్ డోర్స్ తోటి. అండ్ ఇందులో మనకి ఇక్కడ డైనింగ్ ఏరియాలో లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారు. కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టించుకునే వాళ్ళు ఉంటే ఇట్లాంటి లైట్ కలర్స్ యూజ్ చేయండి. కొంచెం వెంటిలేషన్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది గదుల్లోకి కానీ హాల్లోకి కానీ ప్రతి చోటని. చూడడానికి కూడా పీస్ఫుల్గా ఉంటుంది ఇట్లాంటి కలర్స్ అనేవి. అండ్ ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది 8.5 × 9 8 సైజ్ కిచెన్. ఇది ఎగ్జాస్ట్ హోలు, దాని దగ్గరే చిమ్నీ పెట్టుకోవడానికి స్పేస్ ఇదంతా కూడా ఇచ్చారు. అండ్ 2 విండోస్ వచ్చే చూసుకోండి, సౌత్ సైడ్ అట్లాగే ఈస్ట్ సైడ్ కూడా విండోస్ వచ్చేసారు కిచెన్లోని.
అదంతా టాప్లో స్టోరేజ్ స్పేస్. అది ఎల్ షేప్డ్ కాదు ప్లాట్ఫామ్ ఇచ్చింది, యూ షేప్డ్ ప్లాట్ఫామ్ ఇచ్చారు ఇక్కడ. కిచెన్లోని స్టోరేజ్ స్పేస్ కూడా బాగా ఎక్కువగా వచ్చింది. అండ్ ఇది వాల్ యూనిట్. ఇది ఏదైనా మనకి టీ పొడి కానీ పంచదార కానీ రెగ్యులర్గా యూజ్ చేసే ఐటమ్స్ ఏమన్నా ఉంటే కనుక ఇక్కడైతే పెట్టుకోవచ్చు. సో ప్లాట్ఫామ్స్ ఇవన్నీ అందుకు ఇచ్చారు. ఒకసారి వెంటిలేషన్ కూడా ఎలా వస్తుంది ఏంటి అని చూపిస్తాను చూడండి. విండోస్ ఓపెన్ చేస్తున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, మెయిన్ పీస్ఫుల్గా ఉంది చుట్టూరు పొలాలు ఇవన్నీ అవ్వడం వల్ల. సో ఇది మనకి కాకినాడ అచ్చంపేట జంక్షన్ నుంచి ఉంటే ఒక 9 కిలోమీటర్స్ అటు ఇటుగా ఉంటుంది. 9 to 8 kilometres ఈ రేడియస్లో అయితే ఉంటుంది. సో ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్ అయితే చెప్తున్నారు. ఇలా టోటల్గా 175 గజాలు ఇల్లు మొత్తం అంతా కూడా మనకి 56 lakhs అయితే చెప్తున్నారు, 56 లక్షలు అనేవి. సో ఈ ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు, ఈ ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు. అండ్ పక్కన హౌస్ కూడా సేమ్ ఇదే ప్రైస్ చెప్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్ ఇంకొక ఇల్లు ఉంది చూసారు కదా, పక్కన కూడా సేమ్ ఇలానే ఉంటుంది, దాని ప్రైస్ కూడా ఇదే చెప్తున్నారు. సో మీరు ఏ ఇల్లు తీసుకుందాం అనుకున్నా కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి. 1 డే బిఫోర్ కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. 3 4 × 5 2 సైజులు అయితే ఉంటుంది పూజా రూమ్ ఫ్రెండ్స్ అది. అండ్ దానికి ఆపోజిట్గానే మనకి ఆ పక్కన ఒక రూమ్ ఇచ్చేసారు, మాస్టర్ బెడ్రూమ్ అది. సో ఈ పక్కన చూసుకున్నట్లయితే 2 feet 3 inches set back అయితే వచ్చింది సౌత్ సైడ్ ఇది. వెస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే 2 feet 5 inches set back అయితే వచ్చింది, కొంచెం ఎక్కువగానే తీసుకున్నారు వెస్ట్ సైడ్. ఇంటి చుట్టూరు కూడా ఒక మనిషి ఫ్రీగా తిరగచ్చు, అంత ఫ్రీగా అయితే ఉంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. సో ఇది ఫ్రెండ్స్ మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పుకోవాలి. మెయిన్ ఏంటంటే 16 అడుగులు పొడవు వచ్చింది. పొడవు ఒక్కటే కాదు, వెడల్పు కూడా 12 అడుగులు వచ్చింది. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో రూమ్ అనేది. సో కలర్ సెలెక్షన్ కూడా బాగా చేశారు ఇందులోని. లైట్ బ్లూ కానీ లైట్ పింక్ కానీ ఇట్లాంటి కలర్స్, లైట్ గ్రీన్ కానీ ఇట్లాంటి కలర్స్ ఏంటంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చూడడానికి మనకి పీస్ఫుల్గా ఉంటాయి. అట్లాంటి కలర్స్ అయితే యూజ్ చేశారు ఇక్కడ. అండ్ 3 డోర్స్ విండో ఇవ్వడం వల్ల వెంటిలేషన్ కూడా ప్రాపర్గా వస్తుంది మనకి లోపలికి. సో ఈ పక్కన ఒక విండో ఇచ్చారు, పక్కనే మనకి బాత్రూమ్ సంబంధించిన డోర్ అయితే ఇచ్చేసారు ఇక్కడ. గుమ్మం కూడా గ్రానైట్తో చేయించారు, చెదలు పట్టవు, వాటర్ పడినా కూడా అంత తొందరగా పాడవు ఈ గుమ్మాలు అనేవి. ఇది 5 3 × 5 9 సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బాత్రూమ్ అనేది. ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు ఇందులోనే. సో చూస్తున్నారు కదా హౌస్ మొత్తం అంతా కూడా. ఫ్రెండ్స్ ఎలాంటి వీడియోస్ రెగ్యులర్గా చూడాలి అనుకుంటే కనుక ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ ట్యాప్స్ కూడా డైవర్ట్ టైప్ అయితే ఇచ్చారు.
సో పదండి ఒకసారి మనం బయటకైతే వెళ్దాము. డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెట్టాను, ఒకసారి అవి కూడా చూసుకోండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది వీలైతే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేము ట్రై చేస్తాము అలాంటి వీడియోస్ చేయడానికి. సో వెంటిలేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకి ఫ్యూచర్లో పక్కన ఇల్లులు కట్టినా కూడా ఇంతే వెంటిలేషన్ అయితే వచ్చే మాదిరిగా అయితే ఉంది. సో పదండి బయటకైతే వెళ్దాము. మెట్ల లైనింగ్ కింద బాత్రూమ్ అయితే ఇచ్చారు కదా, ఒకసారి అది కూడా చూపిస్తాను చూడండి. సో మెట్ల లైనింగ్ కింద ఎప్పుడైనా కూడా బాత్రూమ్ అనేది కట్టుకునే ఉద్దేశం ఉంటే కనుక మెట్లు విడత అనేది కొంచెం ఎక్కువగా పెట్టుకోండి, ఒక 7 అడుగులు అలా పెట్టుకోండి, బాత్రూమ్ పెద్దగా వస్తుంది. ఇక్కడ కొంచెం పెద్దగానే వచ్చింది ఫ్రెండ్స్, చూసుకోండి ఒకసారి నేను చూపిస్తున్నాను. సో చిన్నగా ఇరికించిన మాదిరిగా అయితే లేదు, స్నానాలకు కూడా ఇబ్బంది అయితే ఉండదు, బాగానే వచ్చింది. అండ్ ఈ స్టెప్స్ చూసుకున్నట్లయితే ఫ్లోర్ పెయింట్ అయితే యూజ్ చేశారు. మెట్లు ఎక్కినప్పుడు కూడా కొంచెం ఫ్రీగా ఉంది, పెద్దగా మనకి ఎత్తుగా అయితే లేవు, చాలా ఈజీగా ఉంది మెట్లు ఎక్కినప్పుడు కూడా. సో రైట్ మనం పైకి అయితే వచ్చేసాము. 9x12 size pillars use చేశారు. టోటల్గా 12 పిల్లర్లు అయితే రావడం జరిగింది. అండ్ కార్నర్లో ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు అక్కడ. సో చుట్టూరు అన్నీ కూడా హౌసెస్, పొలాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ అన్నీ కూడా పొలాలతోనే ఉంది, పక్కన అన్నీ కూడా హౌసెస్ అయితే ఉంది. ఫ్రంట్ రోడ్ కూడా చూపిస్తున్నాను చూసుకోండి. రోడ్ కూడా బాగా పెద్దగా అయితే వచ్చింది. అండ్ బయట మనకి డ్రైనేజ్ లైన్ కూడా ఇచ్చేసారు. 40 ఫీట్ రోడ్ ఇది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.